పరాయి వాడు చేసే దాడులు అవి.
హ్మ్.
మన వాళ్ళు అనుకున్న వాళ్ళే మన మీద దాడులు చేస్తున్నారు.
హ్మ్.
ఇది చాలా ఆశ్చర్యంగా ఉంది. ఇప్పుడు కొత్త ట్రెండ్ ఇది.
హ్మ్.
దీన్ని ఎట్లా చూస్తారు?
అంటే మనకి మనవాడు పరాయివాడు అని లేదండి. ఉన్నదల్లా మంచి చెడే.
ఓకే.
సదృశం చేష్టతే స్వస్య ప్రకృతిర్జ్ఞానవానపి ప్రకృతిం యాంతి భూతాని నిగ్రహ కిం కరిష్యతి. మంచివాడు మంచి పని, చెడ్డవాడు చెడ్డ పని చేస్తూ ఉంటారండి. సో దీనికోసమే దుష్ట శిక్షణ శిష్ట రక్షణ అని మనం వ్యవస్థలను ఏర్పాటు చేసుకున్నాము. ఎవరు తప్పు చేసినా శిక్షించబడాల్సిందే. మీరు తప్పు చేసినా, నేను తప్పు చేసినా, పొలిటీషియన్ తప్పు చేసినా శిక్షించబడాల్సిందే. కానీ దురదృష్టం ఏమిటంటే దుష్ట శిక్షణ చేయాల్సిన వ్యవస్థ ఫెయిల్ అయిపోయి ఉంది.
ఓకే.
ధర్మస్థాపన మేము చేస్తాం, దుష్ట శిక్షణే ధర్మస్థాపన అండి.
ఓకే.
దుష్ట శిక్షణ ఏ వ్యవస్థ అయితే చేయటం కోసం నడుం కట్టుకుని ఉందో మన జ్యుడీషియరీ ఫెయిల్ అయిపోయిందండి.
ఓకే.
చిన్న ఉదాహరణ, మీ మీదే నేను తప్పుడు కేసు పెట్టేస్తాను. నేను ఓ 10 సంవత్సరాలు తిరుగుతారు. 10 సంవత్సరాల తర్వాత నేను పెట్టిన తప్పుడు కేసు అని తేలినా తప్పుడు కేసు పెట్టిన నా మీద ఎలాంటి చర్యలు ఉండవు ఇక్కడ.
అవును. ఉండవు. అవును.
ఇది భారతదేశంలో జ్యుడిషియరీ ఫెయిల్ అయిపోవడానికి ప్రధానమైన కారణం.
ఓకే.
తప్పుడు కేసులు పెరిగిపోవటం. తప్పుడు కేసులు పెట్టిన వారి మీద 340 CRPC ప్రయోగించమని ఆ CRPC చట్టం పాతలో కానీ కొత్త చట్టం BNSSలో కానీ ఉన్నప్పటికీ ఆ పని వారు చెయ్యకపోవటం వల్లనే ఇగో పలానా వారు ఇలా తప్పుగా మాట్లాడారు, పలానా వారు తప్పు అన్నారు అని అయినప్పటికీ దానికి పరిష్కారం ఏమిటని మనిద్దరం మాట్లాడుకోవాల్సిన దుస్థితి అండి.
దుస్థితి వచ్చింది. కరెక్ట్.
ఇంకా మీరు చెప్పేది చిన్న విషయం, పెద్ద విషయం చెప్తానండి.
హ్మ్.
100 కోట్ల మంది హిందువుల్ని పోలీసులు 15 నిమిషాలు కళ్ళు మూసుకుంటే చంపేస్తా అన్నాడండి ఒక ఆయన, ఓవైసీ గారు.
అవును. అవును.
మరి ఆయనకి ఏమైనా శిక్ష పడిందండి? బహిరంగ అన్న మాటే కదా. ఈ న్యాయమూర్తి అది తప్పు కాదని ఆ కేసును కొట్టేశాడు.
హ్మ్.
నేరం చేసిన వ్యక్తిని శిక్ష నుంచి తప్పించే హక్కు న్యాయమూర్తికి లేదు.
ఓకే.
అట్లా తీర్పిచ్చిన న్యాయమూర్తికి 7 సంవత్సరాలు జైలు శిక్ష ఉంది.
హ్మ్.
మరి జైలు శిక్ష మీరు నేను వేయాలా?
ఓహ్!
కాదు కదా. సెంట్రల్ గవర్నమెంటు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలే ఆ న్యాయమూర్తి మీద అప్పటి కాలంలో 197 CRPC ప్రయోగించి ఇట్లా మాట్లాడిన వ్యక్తిని శిక్ష నుంచి తప్పించి మీరు బయటకు ఎందుకు వదిలేశారు? మీరు మీ తప్పు కదా.
హ్మ్.
మీరు చదవండి ఎప్పుడైనా 218, 219, 220 IPCలు మీరు చదవండి.
ఓకే.
ఒక నేరం చేసిన వ్యక్తిని శిక్ష నుంచి తప్పించినా అతనికి 7 సంవత్సరాలు జైలు శిక్ష అని ఉంది. మరి బయటకు వదిలేశారు ఓవైసీని. ఆయన ఈ మధ్య కాలంలో కూడా మాట్లాడారు, నేను చెప్పిన 15 నిమిషాలు అనేది ఇంకా సమయం ఉంది దానికి, అది అట్లానే ఉందని చెప్పేసి అన్నాడండి ఆయన.
ఆ!
మరి ఎవరైతే ఇలా తప్పుడుగా మాట్లాడారో మాట్లాడిన వ్యక్తిని శిక్షించాల్సిన న్యాయమూర్తి కళ్ళు మూసుకుని తప్పుడు తీర్పు ఇచ్చాడు. ఈ న్యాయమూర్తి మీద 197 CRPC ప్రయోగించి అతన్ని జైలుకి పంపించి ఉద్యోగం నుంచి తొలగించాల్సిన బాధ్యతను కలిగిన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆ పని చేయలేదు. కాబట్టి మీ దగ్గర డబ్బు, అధికారం, పలుకుబడి మీ దగ్గర ఉన్నాయంటే మీరు ఎన్ని నేరాలు చేసినా పర్వాలేదు, మీరు ఎన్ని తప్పుడు మాటలు మాట్లాడినా పర్వాలేదు.
ఏమైనా చేయొచ్చు.
ఇది nyaya vyavastha మనకు నేర్పించిందండి. మీరు బలహీనంగా ఉన్నారా? మీ దగ్గర డబ్బు లేదా? అధికారం లేదా? మీరు ఏం మాటలు మాట్లాడకపోయినా మీరు తప్పుడు కేసులు మీరు భరించాల్సిందే మీరు.
తప్పే. ఓహ్!
సో కాబట్టి ఇప్పుడు మన్నించండి, ఒకవేళ తమరికి బాధ కలిగితే ఈ మీరు అనే అన్వేష్ గారు కానివ్వండి, లేకపోతే ఇంక వేరే ఇతరత్ర కారణాలు కానివ్వండి, అన్నిటికీ కారణం జ్యుడిషియరీయే. మనకు మూలం అక్కడ ఉందండి.
ఓకే. ఓకే.
మనం దాన్ని వదిలేసి వీరి గురించి ఎంతకాలం మనం మాట్లాడుకున్నా పరిష్కారం దొరకదు మనకి.
ఇప్పుడు అన్వేష్ లాంటి వాళ్ళు నా దగ్గర డబ్బులున్నాయి, నన్నేం పీకలేరు అని ఒక విదేశంలో కూర్చొని, చైనాలోనో ఎక్కడో కూర్చొని ఇష్టానుసారంగా మాట్లాడితే సరే మూలాల్లోకి వెళ్దాం.
హ్మ్. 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 హ్మ్.
కానీ ఇప్పుడు మనం మూలాల్లోకెళ్ళి పరిష్కరించేది ఏం లేదు.
హ్మ్.
దాని మీద సమగ్రమైన ఒక యుద్ధం జరగాలి. అదొక వైపు చేద్దాం.
హ్మ్.
ప్రస్తుతం ఇట్లాంటి వాళ్ళని చూసి యూత్ ఏమనుకుంటారు?
హ్మ్.
వాళ్ళ ఆలోచన విధానం ఎలా ఉంటది?
హ్మ్.
మరి అట్లా మాట్లాడితే వాళ్ళని ఏం చేయాలి?
అంటే ఇప్పుడు మనకు వ్యవస్థ ఉంది కదండీ.
హ్మ్.
ఇప్పుడు మనకి ఐపీసీ ఇండియన్ పీనల్ కోడ్‌లో కానివ్వండి, బిఎన్ఎస్ మన భారతీయ న్యాయ సంహితలో కానివ్వండి, మనకు శిక్షలు ఉన్నాయా లేదా?
అవును. ఉన్నాయి.
ఇట్లా అకారణంగా ఒకరిని దూషించినా, ఒకరిని బెదిరించినా, లేదు మతం మీద ఏమైనా నిందలు వేసినా ఆ శిక్షలు ఉన్నాయా లేదా?
హ్మ్.
మరి ఇప్పుడు దాని మీద చర్య తీసుకోవాల్సిన బాధ్యత ఎవరిది? మీరు నేను ఒక కెమెరా ముందు కూర్చొని మన డిస్కషన్ చేసుకోవటం వల్ల అన్వేష్ మంచివాడు కాడు, లేకపోతే అన్వేష్ చెడ్డవాడు అని మాట్లాడుకోవటం వల్ల వచ్చే ఉపయోగం ఏమిటి?
హ్మ్.
ఒక్కసారి తప్పు చేసిన వ్యక్తికి శిక్ష పడితే ఇంకొకళ్ళు తప్పు చేయటానికి ఆలోచిస్తారు.
మీరు జెప్పారు nyaya vyavastha ఫెయిల్ అయిందని. న్యాయం న్యాయంగా జరగట్లేదు.
హ్మ్.
రైట్ అయిపోయింది.
హ్మ్.
ఇప్పుడు మీరు అన్వేష్ మాట్లాడిన మాటల్ని సమర్థిస్తారా? వ్యతిరేకిస్తారా? ఆడవాళ్ళకి వ్యక్తిగతంగా వాళ్ళు ఏమైనా బట్టలు ఏసుకోవచ్చు.
హ్మ్.
ఏసుకుంటే తప్పేంటి అని మాట్లాడుతున్నాడు.
అంటే ఆడవాళ్ళైనా, మగవాళ్ళైనా ఎవరైనా ఇప్పుడు ఈ కాలంలో ఆడవాళ్ళు కూడా ఉద్యోగాలు చేస్తున్నారు. మగవాళ్ళు చేసే పనులన్నీ ఆడవాళ్ళు కూడా చేస్తున్నారు. కాబట్టి మనం ఆడవాళ్ళకి మాత్రమే ఈ రిస్ట్రిక్షన్ పెట్టేసి, మేము స్వేచ్ఛగా ఉంటాము, మేము 10 మందితో తిరుగుతాము, కానీ మీరు తిరగకూడదు అనే మాట ఎప్పుడైనా తప్పే బిఎస్ గారు.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇప్పుడు నేను 10 మంది వారితో ఎఫ్ఐఆర్ పెట్టుకుంటాను నేను, కానీ ఆడది మాత్రం పెట్టుకోకూడదు. నేను చేస్తే ఒప్పు, ఆడది చేస్తే తప్పు అనే భావం ఎప్పుడైనా ఏ కాలంలో అయినా తప్పేనండి.
హ్మ్. సార్ మగవాడు ఫైర్ పెట్టుకున్నది ఆడవాళ్ళతోనే సార్.
ఇద్దరికి అదే కదా, అదే కదా మరి వచ్చింది.
బాలే వేరే <laughs> వేరే ఇప్పుడు ఇద్దరు ఉంది అందులో.
కరెక్ట్ కాదు మరి, అదే కదా వచ్చిందండి, అదే కదా వచ్చింది.
ఇద్దరి భాగస్వామ్యం ఉంది.
ఇప్పుడు ఇప్పుడు రెండోది మనకి మీరనే అన్వేష్ గారు కానీ శివాజీ గారు కానీ ఓ ఇద్దరు మాటలు కొంచెం కాంట్రరీగా ఉండొచ్చు.
హ్మ్.
ఈయనేమో మనం శుభ్రంగా కప్పుకుంటే గౌరవంగా ఉంటుందని అన్నారు ఆయన.
హ్మ్.
ఆయన విప్పుకున్నా ఏం పర్వాలేదని అన్నారు. సో ఇద్దరు రెండు రకాల భావజాలను కలిగి ఉన్నారు. కానీ నాకు గౌరవం కావాలి, నాకు మర్యాద కావాలి, అది నాకు చీరలో వస్తుంది, అంటే నిండుగా కప్పుకునే వస్త్రధారణలో వస్తుంది అనుకునే వాళ్ళందరూ దాన్ని సమర్థించున్నారు.
అంటే సామాన్లు అనే మాట వాడడాన్ని కొంచెం
దానికి ఆయన క్షమాపణ కూడా చెప్పాడండి ఆయన.
చెప్పారు.
సహజంగా ఏంటంటే అందరూ లోపల అనుకునే మాట ఆయన బయట అన్నాడండి ఆయన.
<laughs> ఓకే.
ఏమండి, నిజానికి ఇప్పుడు ఎంతోమంది అశ్లీలంగా అమ్మాయిలు అట్లా ఉన్నప్పుడు ఎగబడి చూసే ఈ అబ్బాయిల ఉద్దేశం ఏమిటండి? ఏం చూడడం కోసం అండి వాళ్ళు? దాన్ని ఆయన పైకి అన్నారు. ఒక అక్కలుగానో, చెల్లెమ్మలుగానో, లేకపోతే బంధువులుగానో భావించి అట్లా మనం ఎక్స్పోజ్ చేయటం వల్ల మనం గౌరవం కోల్పోతాము. మీరు ఆ గౌరవాన్ని కోల్పోవద్దు అని ఓ పెద్ద మనిషి కింద ఆయన మాట చెప్పుంటాడండి ఆయన. ఇప్పుడు ఈ అన్వేష్ గారు ఏమో ఏమీ లేదు మీరు ఇప్పుకుని తిరిగేసేయండి అంటే ఆయన అలా చేస్తున్నాడు కాబట్టి, అలాంటి వారితో ఆయన తిరుగుతున్నాడు కాబట్టి ఆయన చెప్పుండొచ్చండి.
ఓకే. కరెక్ట్. అవును.
కానీ నిజానికి ఇది మీ పని నా పని కూడా కాదండి.
కాదు.
నిజానికి ఎవరి మాటల్లో అయితే తప్పు ఉందో, ఎవరి మాటల్లో అయితే దోషం ఉందో, ఆ దోషమున్న వారి మాటల మీద చర్య తీసుకునేటువంటి కమిషన్స్, కోర్టులు, ఫార్మస్ మనకు అందుబాటులో ఉన్నాయండి.
సరే మీరు చెప్పండి, విజ్ఞులు మీరు. ఇట్లాంటి డిఫమేషన్ కేసులో ఎవరికైనా శిక్ష పడ్డ దాఖలు ఉన్నాయా? ఇట్లా మాట్లాడినందువల్ల ఎవరికైనా ఇంతవరకు ఏ కోర్టు అయినా శిక్ష విధించిందా?
ఏమండి, అమ్మాయి కనిపిస్తే ముద్దైనా పెట్టండి, కడుపైనా చెయ్యండి అని అన్నారు బాలకృష్ణ గారు.
అవును.
అప్పుడు ఈ చర్చ ఏమి రాలేదు కదండి.
ఎందుకు రాలేదండి?
అంటే ఈ స్థాయిలో మరి ఆయనకన్నా మహిళా కమిషన్ నోటీసులు ఇచ్చి క్షమాపణ చెప్పించే స్థాయిలో వచ్చిందా?
బ్రహ్మాండంగా.
ఇప్పుడు అదే శివాజీ గారు కూడా కొంచెం బలంగా ఏమన్నా పెద్ద ఇదిగా ఉన్నారనుకోండి, ఆయన కూడా ఆయనది కూడా సమస్యే కాదండి.
ఓకే. ఓకే.
అదే మాట ఏ బాలకృష్ణ గారు లాంటి వాళ్ళు చెప్తే సమస్యే కాదు అది.
కరెక్ట్.
దానికి మనం కూడా భజన చేస్తుంటాం మళ్ళీని.
అవును. అవును.
ఇంక రెండోది, ఇట్లా అన్న మాటలకి ఏమైనా డిఫేమేషన్ శిక్ష పడిందని మీరు అంటున్నారండి. ఇప్పుడే అనుకున్నాం 100 కోట్ల మంది హిందువుల్ని చంపేస్తాను పోలీసులు 15 నిమిషాలు కళ్ళు మూసుకుంటే అన్న కేసులోనే శిక్ష లేదండి.
That's what నేను అదే అంటున్నాను.
ఇంకా ఇంకా మీకు గొప్ప విషయం చెప్తాను మన జ్యుడిషియరీ గురించి. మీకు నన్ను చాలామంది తిట్టుకోవచ్చు అనుకోండి, న్యాయవాదులు జడ్జిలు తిట్టుకోవచ్చు, అయినా పర్వాలేదు. మీ ఆస్తే, మీ ఇల్లే, పనికిరాని తప్పుడు డాక్యుమెంట్లు నేనే సృష్టించి మీ మీద తప్పుడు కేసు వేస్తే, వీర రాఘవరెడ్డి వేసిన కేసు తప్పుడు కేసు, అతని దగ్గర డాక్యుమెంట్లు డమ్మీ, నావే ఒరిజినల్ అని మీరు నిరూపించుకోవడం కోసం ఒక 25-30 సంవత్సరాల సమయం పడుతుంది. ఇది మన జ్యుడిషియరీ అండి ఇది.
ఓకే.
ఇక ఇప్పుడు మీరే నిర్ణయించుకోండి మీ ప్రశ్నకు సమాధానం.
కరెక్ట్.
ఇబ్బంది ఏమీ లేదండి. మీరు ఎన్ని నేరాలు చేసినా మీరు డబ్బులు ఖర్చు పెట్టగలిగితే you can survive అండి. ఇది మన జ్యుడిషియరీ.
రైట్. గరికపాటి గారు లాంటి పెద్ద ఆయన. ఇప్పుడు మీరు గరికపాటిని సమర్థిస్తారా? వ్యతిరేకిస్తారా?
అంటే గరికపాటి గారైనా ఇంకొకళ్ళు ఎవరైనా సరే వారు చెప్పేది మనకి మంచి ఉన్నప్పుడు మనం మంచి తీసుకోవటమే.
పాపం ఆయన మంచే చెప్పాడు కదా!
బిఎస్ గారు మంచి తీసుకోవటమే మనం. చెడ్డ వ్యక్తి మంచి చెప్పినా మనం మంచిని స్వీకరించటమే మనం.
ఓకే.
మన శత్రువు మనకి మంచి మేలు బోధించినా మనం దాన్ని స్వీకరించటమే.
ఇంకో రెండోది ఏంటంటే, ఈ గరికపాటి గారు, చాగంటి గారు లాంటి వారి యొక్క మౌనం అనేక అనర్థాలకు దారితీసిందండి. వారి మౌనమే చాలా సమయాల్లో మీ ఆంధ్రులకు సిగ్గు శరం లేదు, మీ ఆంధ్రులకు మానం అభిమానం లేదు, మీ జాతి రాక్షస జాతి అంటే ఇప్పటికీ ఎదుర్కొంటున్నారు అనుకోండి, అది వేరే విషయం అండి.
ఏ సమయంలో? ఏ సందర్భంలో? ఓకే.
అట్లాంటి సందర్భంలో ఇలాంటి వారే ముందుకు వచ్చి, అంటే ఎంతసేపు అమ్మ మీరు కాలికి మెట్లు పెట్టుకోండి, మెడలో మంగళసూత్రం వేసుకోండి, ఓ చున్నీ వేసుకోండి, ఓ పెద్ద జడ వేసుకోండి అని చెప్పేటువంటి వీరే కేసీఆర్ గారు లాంటి వారు అలాంటి విమర్శలు చేస్తున్న సందర్భంలో, నాయనా మరి మీకు తెలుసో తెలియదో మన భాష పేరు తెలుగు కాదు, మన భాష పేరు ఆంధ్రము. సంస్కృతము, ప్రాకృతము, ఆంధ్రము, అపభ్రంశము, శూలికోక్తి, పైశాచి, మాగది, సౌరసేని అష్టభాషల్లో ఆంధ్రము ఒకటి. మీరు చెప్తున్న తెలంగాణ అనే పదం వాల్మీకి రామాయణ కాలంలో కానీ మహాభారత కాలంలో కానీ లేవు. సీతమ్మను వెతకడం కోసం ఆయన సైన్యాన్ని నాలుగు దిక్కులా పంపినప్పుడు దక్షిణం వైపు చెప్పిన 16 దేశాలలో కౌశిక, పుండ్ర, పులంద, ఆంధ్ర, మలయాళ దేశాల పేర్లు ఉన్నాయి తప్ప మీరు చెప్తున్న తెలంగాణ అనే దేశమే లేదు, తెలంగాణ అనే ప్రాంతమే లేదు. త్రిలింగ తెలుగు తెలుగు ఆ పేరుతో మనకు తెలుగు భాష అయ్యింది కానీ మన భాష పేరు ఆంధ్రము అని ఇట్లాంటి సత్యం కానీ ఆ రోజు బోధించగలిగి ఉండుంటే ఈ రోజు వారికి అవకాశం ఉండుండేది కాదు కదండి.
రైట్.
కాబట్టి వారు ఇంకా పండితులు, ఇంకా మూలం మీద దృష్టి పెట్టి.